హాయ్, హలో, నమస్తే. నిన్న కాంగ్రెస్ వాళ్ళు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన మీటింగ్, ఫ్రాంక్గా చెప్తే it is a genuine effort, మంచి ఎఫర్ట్ పెట్టారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి చాలా షార్ట్కట్లో అందరూ మాట్లాడిన వాళ్ళు మరీ మితిమీరి మాట్లాడకుండా, తక్కువ మాట్లాడకుండా ఎంతవరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడాలో అంతవరకు మాట్లాడారు. నిజంగా చెప్పాలంటే అక్కడ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అనేటువంటి సెంట్రల్ పాయింట్ మీదే మాట్లాడారు అంత, ఎక్కడ డివియేట్ అవ్వలేదు. They know the purpose of the meeting. ఆ మీటింగ్ యొక్క పర్పస్ ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలుసు కాబట్టే ఎక్కడ డీవియేట్ అవ్వకుండా కరెక్ట్గా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఆయన గురించే మాట్లాడుకుంటూ పోయారు. ఎంతమంది మాట్లాడారు నాకు తెలీదు, బట్ కొద్దిమంది మెయిన్ లీడర్స్ని నేను చూశాను. వాళ్ళలో ఒక పన్నెండు మంది మెసేజ్లు అయితే విన్నా నేను. అంటే అందరివి విన్నాను, బట్ నోట్ చేసుకున్నవి ఒక జాగ్రత్తగా కీన్గా అబ్జర్వ్ చేసిన ఒక పన్నెండు మందిని అబ్జర్వ్ చేశాను. ఈ పన్నెండు మందిలో పది మంది ఒక రకంగా ప్రసంగం ఇవ్వటానికి ప్రయత్నం చేస్తే ఇద్దరు మాత్రం నాకు తేడాగా అనిపించారు. అంటే తేడాగా అంటే పన్నెండు మందితో పోల్చుకుంటే వీళ్ళు తేడాగా ఉన్నారు. ఓకే, ఈ పది మంది ఒకే విధంగా మాట్లాడిన వాళ్ళలో వీళ్ళు ఎక్కడ కూడా డీవియేట్ అవ్వకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించే మాట్లాడారు తప్ప చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం కానీ, రాజకీయం గురించి మాట్లాడటం కానీ, బీజేపీ వాళ్ళ గురించి మాట్లాడటం కానీ ఏమీ లేదు. సోనియా గాంధీ గురించి మాట్లాడటం కానీ, రాహుల్ గాంధీ, నథింగ్ is there. స్పెసిఫికల్గా జెన్యూన్గా రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడారు. వాళ్ళలో కేవీపీ రామచంద్రరావు గారు చాలా క్లియర్గా వైఎస్ఆర్ చేసినటువంటి పనుల గురించి మాట్లాడారు ఆయన. జేడీ శీలం కూడా మాట్లాడాడు. He talked about Dalits and Dalit secularist, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఇష్యూ పట్టుకొని అదే మాట్లాడాడు ఆయన. శైలజానాథ్ గారు మాట్లాడారు. శైలజానాథ్ గారు కూడా ఏదో వైఎస్ఆర్ ఇచ్చినటువంటి ఒకటి రెండు జీవోల గురించి మాట్లాడారు. సిపిఐ నారా నారాయణ గారు మాట్లాడారు. సిపిఐ నారాయణ గారు కూడా చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ గురించి మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి మంచి మంచి మాత్రం చంద్రబాబు నాయుడు ఎంత అన్యాయం చేశాడు రాష్ట్రానికి అని ఒక పదం మాట్లాడి వదిలేశాడు ఆయన. ఇంక జగన్ గురించి కూడా ఏం మాట్లాడాల సిపిఐ నారాయణ.
పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఏదో మేము ఏపీ కోసం కొట్లాడతామని ఏదో మాట్లాడాడు ఆయన. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన ప్యూర్గా వైఎస్ఆర్ గురించే మాట్లాడారు, there is no deviation. Ponguleti Srinivasarao గారు ఆయన కూడా ఆయన కూడా ఎక్కడ జగన్ గారిని అటాక్ చేయటం కానీ వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడటం కానీ ఏం లేదు. పొంగులేటి శ్రీనివాసరావు గారు షర్మిల గారిని మేము సీఎం చేద్దాం అనుకుంటున్నాము, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేద్దాం అనుకుంటున్నాము అనేటువంటి మాట అయితే అని ఆయన కూడా పెద్ద డివియేట్ అవ్వకుండా పెట్టేశాడు. ఎవరో శ్రీధర్ అనే ఆయన మాట్లాడారు. ఆయన కూడా షర్మిల గారి లీడర్షిప్, రాహుల్ గాంధీ గారి ప్రైమ్ మినిస్టర్. షర్మిల గారు పెట్టిన మీటింగ్ వచ్చి ఆమెని ఆ మాట అనుమతి పోవడానికి అన్నారు. ఓకే. కొండా సురేఖ గారు కూడా మాట్లాడారు. కొండా సురేఖ గారు గారు కూడా వైఎస్ఆర్ స్మృతివనాన్ని మీరు తెలంగాణలో పెట్టండి, హైదరాబాద్లో పెట్టండి అని చెప్పి ఆమె వైఎస్ఆర్ కుటుంబానికి కొంచెం వీరభక్తురాలు కాబట్టి ఆమె ధైర్యం చేసి వై తెలంగాణలో తెలంగాణలో వైఎస్ఆర్ స్మృతి భవనం కట్టండి అని చెప్పి మాట్లాడారు కొండా సురేఖ గారు. భట్టి విక్రమార్క మాట్లాడాడు. ఆయన కూడా వైఎస్ఆర్ ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఏదో మాట్లాడారు, బట్ జగన్ గురించి. ఇప్పుడు ఈ పది మంది ఎవరైతే నేను చెప్పానో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేద్దామని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడదామని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు చేద్దామని కానీ ఏమి లేదు. They know the purpose of the meeting. Purpose of the meeting is to celebrate birthday of Y S Rajasekhara Reddy. వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కాంగ్రెస్లోనే ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి ఆ లెగసీని వీళ్ళు తీసుకుందామని ఒక పొలిటికల్ ఎజెండా పెట్టుకొని ఈ యొక్క మీటింగ్ పెట్టిన మీటింగ్కి వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు మాట్లాడగలరు కాబట్టి మాట్లాడారు. అంతవరకు అబ్సల్యూట్లీ ఫైన్. బట్ ఇద్దరు మాత్రం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క మీటింగ్లో, బర్త్డే మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. ఇద్దరే ఇద్దరు మొత్తం ఎంటైర్ మీటింగ్లో. ఒకరు షర్మిలారెడ్డి గారు. షర్మిల గారు ఇండైరెక్ట్గా జగన్ గారి పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్గా రెండు పదాలు వాడారు. అదేంటంటే అధికారంలో ఉన్నప్పుడు పోరాటాలని చెప్పి పోరాటాలు అని చెప్పేసి దీక్షలను చేస్తారు, అధికారం వచ్చిన తర్వాత పట్టించుకోకుండా బయటకు కూడా రారని ఒక ఇండైరెక్ట్గా వేశారు. ఒకటి మాట్లాడటానికి ప్రయత్నం చేశారు. అక్కడ మీటింగ్ మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడేది జగన్ గారి ప్రస్తావన అవసరమా? సరే, ఆమె మాట్లాడారు, కోపం కోపం ఉంది ఆమెకి, షర్మిల గారికి మాట్లాడారు అనుకోండి. ఇంకొకటి కూడా అన్నారు, బీజేపీకి బద్ధశత్రుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి వారసులమని చెప్పుకునే మీరు బీజేపీతో ఇండైరెక్ట్గా పొత్తులు పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఏదో మాట్లాడారు. ఓకే, మరి ఆ మాట అనేటప్పుడు షర్మిల గారికి ఇది ఎందుకు గుర్తుకు రాలేదో నాకు తెలియదు.
రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి కూడా బద్ధశత్రువు. బీజేపీకి బద్ధశత్రువు అనేది సెకండరీ, ప్రైమరీ బద్ధశత్రువు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈమె చంద్రబాబు నాయుడు గారిని కలిసి చంద్ర చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళి కేకులు ట్వీట్ చేసి కేకులు ఇచ్చే అది ఇంకా టీడీపీ ఇంకా మళ్ళీ మనం మాట్లాడేది ఏముంది? మరి ఆ మాట అనే ముందు అరే నేను కూడా చంద్రబాబు నాయుడు గారు మా నాన్నగారి బద్ధశత్రువుతో ఎలియన్స్ ఇండైరెక్ట్గా వెనకేదో వెనకేదో జరిగిపోయాను, లావాదేవీలు జరిగాయి, నేను అనే హక్కు ఉందా, చంద్ర మా అన్నను అనే హక్కు నాకు ఉందా అని ఆలోచించుకున్నారు, ఆశ ఆలోచించి ఉండాల్సింది షర్మిల గారు ఒక మాట. ఆమె అయితే ఆలోచించలేదు. ఓకే సరే అనేసారు, బ బీజేపీ బద్ధశత్రువు, మీరు వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో వీళ్ళ ఎలియన్స్ ఉంది, ఓకే, అంటే ఇండైరెక్ట్గా. ఇక రెండోది revanth reddy గారు అడ్వా ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు. నేనంది odd man out, odd man out అంటే వీళ్ళందరిలో ఒకరు తేడాగా ఉన్నారు, ఈయన revanth reddy గారు. వాళ్ళందరూ ఏంటంటే వైఎస్ఆర్ మరి జగన్మోహన్ రెడ్డి మావోడా అని అనుకొని ఉండొచ్చు, వైఎస్ఆర్ కొడుకే కదా అని అనుకొని ఉండొచ్చు. ఎందుకు ఇప్పుడు ఆయనకి వెళ్ళుకోవటం ఎందుకు, ఏమైనా అవసరం వచ్చినప్పుడు మనం ఏమైనా మద్దతు అడగవచ్చు అని అనుకున్నారా మనకైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన అయితే వాళ్ళు తీసుకురాల. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వాళ్ళు ఎవరు తీసుకురాలేదు, బట్ వీళ్ళిద్దరు తీసుకొచ్చారు. I think I'm getting some call. Who is this?